రేపే kartikaekadasi శనివారము ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున మీరు స్నానం చేసేటటువంటి నీటిలో ఈ ఒక్కటి గనక వేసుకొని చేసినట్లయితే ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహము, అలాగే ఈ kartikaekadasi రోజున విష్ణుమూర్తి వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీరు కుబేరులుగా మారుతారు. ఈ స్నానం ఏంటంటే సముద్ర స్నానము, నదీ స్నానం అంత శక్తివంతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా కార్తీక మాసంలో స్నానాలకు ఎంతో విశిష్టత అనేది ఉంటుంది. అందరూ కొంతమంది ఏంటంటే సముద్ర స్నానాలు చేసేవాళ్ళు ఉంటారు, చేయలేని వారు ఉంటారు. ఈ రోజుల్లో అంటే బిజీ లైఫ్స్ వల్ల చాలామందికి కూడా కుదరని పని అనమాట. కానీ మనం చేసేటటువంటి పూజలకు చాలా ప్రతిఫలం అనేది కలగాలి అనంటే స్నానం అనేది కూడా చాలా ప్రాముఖ్యతను పోషిస్తుంది. కాబట్టి ఇలాంటి ముఖ్యమైనటువంటి తిథుల్లో మీరు స్నానం చేసేటటువంటి నీటిలో ఇవి వేసుకొని చేయటం వల్ల ఏంటంటే మీ యొక్క జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. శరీరం మీద ఉన్నటువంటి మురికిని తొలగించటమే కాకుండా మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలను, అలాగే మీకున్నటువంటి అంటే చాలామందికి కూడా ఈ రోజును చూసినట్లయితే ఎన్నో రకాలైనటువంటి ప్రమాదాలతో చాలా ఇబ్బందులు పడుతూ ఉంటున్నారు. అలాంటి మృత్యు దోషాలన్నీ కూడా తొలగిపోయి మీరు సంపూర్ణ ఆరోగ్యంతో, ఆయుష్తోటి నిండు నూరేళ్ళు కూడా సంతోషంగా అష్టైశ్వర్యాలతో తొలతూగటానికి ఈ స్నానం అనేది ఎంతో పవిత్రంగా, శక్తివంతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. అది ఏంటి అనేది వీడియోని మీరు పూర్తిగా చివరి వరకు వింటే అంతా కూడా చక్కగా అర్థమవుతుందండి. అలాగే వీడియోకు ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి మరికొంతమందికి చేరటం కోసం. కార్తీక మాసం అంటే ఎంత పవిత్రమైన మాసమో అందరికీ తెలిసినటువంటి విషయమే. కార్తీక మాసంలో మనకు ఈ kartikaekadasi అనేది రేపు శనివారంతో కూడుకొని రావటం అనేది చాలా గొప్ప విశేషము. కార్తీక సోమవారాలు ఎంత పవిత్రమైనవో అలాగే కార్తీక మాసంలో ప్రతి రోజును కూడా ఒక పర్వదినంగా జరుపుకుంటూ ఉంటారు. మనకు అలాగే ఈ కార్తీక శనివారం అంటే ఏకాదశి కూడా వచ్చింది కాబట్టి ఈ రోజున ఎవరైతే చక్కగా స్నాన కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతోటి మీ ఇంట్లో విష్ణుమూర్తి స్వరూపమైనటువంటి వెంకటేశ్వర స్వామి చిత్రపటం ముందల దీపం గనక వెలిగించినట్లయితే మీకున్నటువంటి అన్ని దోషాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. చాలామందిని మనం చూసినట్లయితే ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేక ఎంత కష్టపడ్డా కూడా కష్టానికి సరిపడ సంపద అనేది లేక చాలా ఇబ్బందులు పడి అప్పుల పాలైపోయి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారనమాట. కాబట్టి అప్పులను తొలగించుకోవటానికి ఆ వెంకటేశ్వర స్వామికి మీరు ఈ రోజున పిండి దీపారాధన వెలిగించడం అనేది విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఆ ఏడుకొండల స్వామి మనకున్నటువంటి ఆర్థిక సమస్యల నుంచి, అప్పుల సమస్యల నుంచి చాలా తేలికగా బయటపడేస్తాడు. మనకు శనివారంతో ఏకాదశి రావటం అనేది చాలా గొప్ప విశేషంగా జరుపుకోవచ్చు. కాబట్టి చక్కగా బ్రహ్మ ముహూర్తంలో చ లేచి స్నాన కార్యక్రమాలు అనేవి పూర్తి చేసుకోండి. అలా స్నానాలు పూర్తి చేసుకున్న తర్వాత స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి పసుపు రంగు బట్టలను ధరించటం వలన మీకు నిండు నిండు నూరేళ్ళు అష్టైశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుంది. ఇంటిని వాకిల్ని కూడా తప్పకుండా శుద్ధి చేసుకొని ఇంట్లో దీపం వెలిగించాలి. ఇంటికి గుమ్మం బయట కూడా ఆవు పేడతో కళ్యాపులు చల్లుకోవటం, ముగ్గులు వేసుకోవటం, పసుపు కుంకుమలు చల్లుకోవటము, లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి గడపకు పసుపు రాసి చక్కగా కుంకుమ బొట్లు పెట్టుకోవటము, గుమ్మానికి మామిడి తోరణాలు కానీ వేపాకుల తోరణాలు కానీ బంతిపూల తోరణాలైనా కట్టుకోవటము, అలాగే సాయంత్రం సంధ్యా సమయంలో గుమ్మం దగ్గర కూడా దీపాలు వెలిగించుకోవటము. అలా ఇంట్లో మీరు ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకొని చక్కగా తలస్నానం అది చేసుకున్న తర్వాత ఇంటి ఇల్లాలు ఏంటంటే కాళ్ళకు పసుపు రాసుకొని, జడ వేసుకొని, తల్లో పువ్వులు పెట్టుకొని, చేతులకు మట్టి గాజులు వేసుకొని, పసుపు రంగు వస్త్రాలు అనేవి ధరించి చక్కగా మెడలో నల్లపూసలు, నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకొని లక్ష్మీ స్వరూపంగా ఆ యొక్క ఇంటి ఇల్లాలు తయారయ్యి మీరు ఇంట్లో దీపారాధన చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితంతో మీకు కోట్ల సంపాదన అనేది మీ సొంతమవుతుంది. మీకు కుదిరితే బ్రహ్మ ముహూర్తంలోనే దీపారాధన చేయండి. అంటే నాలుగు నుంచి ఐదు గంటల మధ్యలో చేయవచ్చు. ఒకవేళ కుదరని వారు కనీసం ఉదయం తొమ్మిది గంటల లోపైనా సరే దీపం పెట్టేటటువంటి ప్రయత్నం అనేది చేయండి. ఈ రోజున నలుపు రంగు వస్త్రాలు పొరపాటును కూడా ధరించకూడదు. నాన్ వెజ్ తినటం కానీ, తలకు నూనె రాసుకోవటం కానీ, ఇంట్లో ఇళ్ళ ఇంటి ఇల్లాలు ఏడవటం కానివ్వండి, కంటతడి పెట్టడం కానివ్వండి, తిట్లు శాపనార్థాలు ఇలాంటివి ఏవి కూడా చేయకూడదు. అలా చేస్తే ఆ ఇంట్లో జ్యేష్ఠాదేవి ఇంట్లో నుంచి బయటికి కూడా అడుగు పెట్టదనమాట. కష్టాలు ఇంకా ఎక్కువవుతాయి. అలాగే ఈ రోజున మీకు కుదిరితే ఉసిరి దీపాన్ని వెలిగించండి. చక్కగా తులసి కోట దగ్గర కూడా ఈ ఉసిరి దీపాన్ని వెలిగిస్తే విశేషమైనటువంటి పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. ఎందుకంటే ఉసిరి చెట్టును విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తూ ఉంటారు కాబట్టి ఈరోజు ఉసిరి చెట్టును తాకి నమస్కారం చేసుకుని చక్కగా ఇలా ఉసిరి దీపాలు వెలిగించుకోవటం వలన ఎంతో పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. ప్రత్యేకంగా కార్తీక మాసంలో ఉసిరి దీపాలకు చాలా విశిష్టత అనేది ఉంటుంది. ఈ కార్తీక మాసంలో వనభోజనాలు కూడా చేస్తూ ఉంటారు. ఇలా ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేసినా కూడా మీకెంతో పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. కాబట్టి చక్కగా ఇలాంటి నియమాలతోటి మీరు ఇంట్లో దీపారాధన చేసుకోండి. ముఖ్యంగా ఈ రోజున దీపారాధన చేసినప్పుడు మర్చిపోకుండా దీపారాధనలో తులసి దళాలను కూడా పెట్టండి. ఎందుకంటే విష్ణుమూర్తికి వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు అంటే ఎంతో ప్రీతికరము. మీరు చేసే పూజకు మంచి ప్రతిఫలం కలగాలి అని అనుకుంటే తులసి దళాలను పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా శక్తి ఉంటే తులసి మాలనైనా మీరు సమర్పించవచ్చు. విష్ణుమూర్తి అభి అలంకరణ ప్రియుడు. విష్ణుమూర్తికి మనం ఎంత చక్కగా అలంకరణ చేస్తే అంత మురిసిపోతాడు. కాబట్టి చక్కగా తులసి దళాలను సమర్పించండి. ఇక స్నానం చేసేటటువంటి నీటిలో వచ్చేటప్పటికి ఈ రోజున మీరేంటంటే వెంకటేశ్వర స్వామికి విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి తులసి దళాలను కానివ్వండి, లేదా వేపాకులు ఉంటాయి కదండి, మనకు శనివారంతో కూడుకొని వస్తుంది కాబట్టి ఒక గుప్పెడు వేపాకులను చక్కగా చేతితో నలిపేసేసి ఆ వేపాకులను కానివ్వండి, లేదా విష్ణుమూర్తికి వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైనటువంటి పసుపును కానివ్వండి, ఇలా మీకు ఈ మూడిట్లో ఏవి అందుబాటులో ఉంటే అవి మీరు స్నానం చేసేటటువంటి నీటిలో వేసుకొని స్నానం అనేది చేయటం వలన ఈ స్నానము పుణ్య నదీ స్నానము, సముద్ర స్నానం అంత పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. అయితే తులసి దళాలను మాత్రం, అంటే తులసి ఆకులను మీరు పూజ చేసే తులసి మొక్క యొక్క ఆకులను మాత్రం తుంచకూడదు. మీకు ఎక్స్ట్రా తులసి మొక్కలు ఉంటాయి కదండి, ఆ యొక్క తులసి మొక్క ఆకులను మీరు తుంచుకొని మీరు స్నానం చేసే నీటిలో వేసుకోవచ్చు అన్నమాట. అలా స్నానం చేస్తూ గంగా, యమున, సరస్వతి, కావేరి, తుంగభద్ర అని ఈ నదుల పేర్లు కూడా మీరు చెప్పుకుంటూ స్నానం చేయటం వలన మీకు విశేషమైనటువంటి పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. జాతక దోషాలు, మృత్యు దోషాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి నూతన ఆయుష్తో, నూతన ఉత్తేజంతో, నూతన తేజస్సుతో మీరు చక్కగా ఉంటారనమాట. అలాగే వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైనటువంటి పిండి దీపాలను ఈ రోజున వెలిగించడం వలన మీకున్నటువంటి అప్పుల సమస్యల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి చాలా తేలికగా బయటపడగలుగుతారు. పిండి దీపాలు అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం కాబట్టి విష్ణుమూర్తి స్వరూపమైనటువంటి వెంకటేశ్వర స్వామి ముందల చక్కగా పిండి దీపాలను వెలిగించండి. కొంచెం బియ్య పిండిని కానీ గోధుమ పిండిని కానీ తీసుకొని అందులో కాస్తంత పసుపు, ఆవు పాలను పోసేసి చక్కగా ప్రమిదల్లాగా చేసేసి, మనకు శనివారం కాబట్టి నువ్వుల నూనె పోసి దీపం అనేది వెలిగించండి. ఇలా వెలిగించటం వలన ఎంతో పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. అలాగే తులసి దళాలను కూడా తప్పకుండా సమర్పించండి. మీరు ఆ పిండి దీపాలు వెలిగించినప్పుడు ఆ దీపాల్లో యాలకులను వేసినా కూడా మీకు విపరీతంగా ధనాకర్షణ అనేది పెరుగుతుంది. మీరు చేసే వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో మంచి సక్సెస్, మంచి ఎదుగుదల అనేది మీకు బాగుంటుంది. పూజలో అక్షింతలను కూడా తప్పకుండా పెట్టుకోండి. పసుపు కుంకుమలు కూడా తప్పనిసరిగా ఉండాలి. అలాగా పూజను పూర్తి చేసుకున్న తర్వాత అక్షింతలు వేసుకోవాలి. ముద్ద కర్పూరంతో స్వామివారికి హారతి అనేది ఇవ్వాలి. ఇలా చేయటం వలన మీ పూజకు సంపూర్ణమైనటువంటి ప్రతిఫలం అనేది కలుగుతుంది. అలాగే ఈ రోజున గోమాతలో మనకు ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి గోమాత మీకు కనిపించిన గోమాతకు పచ్చిగడ్డిని కానీ, లేకపోతే ఏదైనా కూరగాయలను కానీ, లేదా ఏదైనా అరటి పండ్లను కానీ మీరు ఆహారంగా తినిపించి గోపూజ చేసుకోవటం వలన ముప్పై మూడు కోట్ల మంది దేవతల యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. కాబట్టి తప్పకుండా ఇలాంటి నియమాలు అనేవి ఆచరించండి. మీరు పూజ చేసేటప్పుడు మీరు పిండి ప్రమిదల్లో గనక దీపారాధన చేసినట్లయితే పిండి ప్రమిదలను ఐదు పిండి ప్రమిదలను మీరు తయారు చేసుకోండి. అలాగే మందార పుష్పాలతో పూజ చేస్తే మీరు చేసే పూజకు కోటి రెట్ల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది.
లేదా పిండి ప్రమిదలు చేయలేక అంటే మామూలుగా మట్టి ప్రమిదల్లో చేసుకుంటాము అని అనుకునే వాళ్ళు మట్టి ప్రమిదల్లో మీరు పూజ చేసుకున్నా కూడా ఎంతో పుణ్యం అనేది కలుగుతుంది. అయితే పిండి ప్రమిదలైతే మీరు ఐదు పిండి ప్రమిదలను తయారు చేసుకోండి. మట్టి ప్రమిదలైతే రెండు మట్టి ప్రమిదలైతే సరిపోతాయి. అలాగే దీపారాధన చేసినప్పుడు ఆ యొక్క ప్రమిదలు నేల మీద ఎప్పుడూ కూడా పెట్టకూడదు. తమలపాకులు పెట్టేసేసి ఆ తమలపాకుల మీద ఈ దీపాలు అనేవి వెలిగించడం వలన మీ యొక్క పూజకు సంపూర్ణ ఫలితం అనేది కలుగుతుంది. కాబట్టి చక్కగా ఇలాంటి నియమాలతోటి మీరు ఇంట్లో దీపారాధన అనేది చేసుకోవాలి. ఈరోజు ఇంట కానీ బయట కానివ్వండి, ఎక్కడా కూడా నాన్ వెజ్ని తినటం కానీ వండటం కానీ, ఆఖరికి కోడిగుడ్డు కూడా మనకు నాన్ వెజ్జే. చాలామంది కోడిగుడ్డు ఏంటంటే శాకాహారంగా భావించి వండుతూ ఉంటారు. కోడిగుడ్డును కూడా తినకూడదు, గుర్తుపెట్టుకోండి. తులసి మొక్క దగ్గర అంటే తులసి కోట దగ్గర ఈరోజు తప్పకుండా దీపాలు వెలిగించండి. తులసి కోట దగ్గర మీరు దీపాలు వెలిగించడం వలన ఆ తులసమ్మ యొక్క అనుగ్రహం అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కూడా మీకు సంపూర్ణంగా కలుగుతుంది. ఈ రోజున మీకు దగ్గరలో విష్ణుమూర్తి దేవాలయం ఉంటే విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి చక్కగా మీ కుటుంబ సభ్యుల పేర్లందరూ కూడా చెప్పుకొని మీరు అర్చన చేపించుకోండి. ఈ రోజున విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళటం వలన లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. ఎందుకంటే విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క భర్త కాబట్టి విష్ణుమూర్తి నామస్మరణ చేసుకున్న, అలాగే ఈరోజు మీరు దీపారాధన చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని మీరు పదకొండు సార్లు నుంచి నూట ఎనిమిది సార్లు వరకు జపించుకోవచ్చు. అలా చేయటం వలన ఆ తల్లి ఎంతగానో మురిసిపోయి మీ యొక్క కోరికలు ఏవైతే ఉంటాయో ఆ కోరిక కోరిన కోరికలన్నింటినీ కూడా తప్పకుండా నెరవేరుస్తుంది. కాబట్టి ఈ రోజున తప్పనిసరిగా విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, అలాగే వెంకటేశ్వర స్వామి, శివపార్వతుల యొక్క చిత్రపటం ముందల ఇంట్లో తప్పకుండా దీపాలు అనేవి వెలిగించండి. అవి మట్టి ప్రమిదల లేదా ఉసిరి దీపాల, పిండి ప్రమిదల్లో దీపాల, ఇలా మీ శక్తికి తగ్గట్లుగా మీ వీలును బట్టి ఏవైనా మీరు చేసుకోవచ్చండి. కానీ ఇంట్లో మాత్రం దీపం అనేది వెలిగించండి. వెలిగించడం వల్ల ఏంటంటే ఈ కార్తీక మాసంలో మొత్తం కూడా మీరు పూజ చేసినంత పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. ఎందుకంటే చాలామందికి కూడా కార్తీక మాసంలో ప్రతిరోజు పూజ చేయాలి అన్న కోరిక ఉన్నప్పటికీ కూడా వారి యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల వల్ల చేయలేకపోతూ ఉంటారు. అలాంటి వారు ఇలాంటి ప్రత్యేకమైనటువంటి తిథుల్లోనైనా సరే మీరు చక్కగా దీపారాధన అనేది చేసుకోవటం వల్ల మీకు కార్తీక మాసం పూజ చేసినంత పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. అలాగే మీరు దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ దేవాలయంలో రావి చెట్టు ఉంటే రావి చెట్టుకు కూడా ఒక చెంబుడు నీటిని సమర్పించి రావి చెట్టును తాకి పదకొండు సార్లు ప్రదక్షిణలు చేసినా మీకు ఎంతో పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. అలాగే మీరు సాయంత్రం సంధ్యా సమయంలో కూడా మీ ఇంటి గుమ్మానికి అంటే మెయిన్ డోర్, మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది కదండి, అక్కడ చక్కగా గడప దగ్గర కూడా అటు ఇటు రెండు తమలపాకులు పెట్టేసేసి చక్కగా మట్టి ప్రమిదల్లో మీరు దీపాలు అనేవి వెలిగించడం వలన ఆ దీపపు వెలుగుల్లో నుంచి ఆ తల్లి మీ ఇంట్లో కోట్ల రూపాయలతో అడుగుపెట్టి మరీ తిష్ట వేసుకొని కూర్చుంటుంది.
కాబట్టి చక్కగా ఇలా చేయండి. అర్థమైంది కదండి రేపు కార్తీక ఏకాదశి రోజున ఏం చేయాలి, ఎలా దీపం వెలిగించాలి, స్నానం చేసే నీటిలో ఏవి వేసుకోవాలి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేసి కామెంట్ బాక్స్లో ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జమి జపించటం వలన ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులతో పాటు విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఆశీస్సులు, వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కూడా మీ మీద మీ కుటుంబం మీద ఉండి ఎప్పుడూ కూడా అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు సంతోషంగా ఉంటారు. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.